హలో అండి, ఈరోజు మనం రుచితో పాటు ఆరోగ్యకరమైన ఒక అద్భుతమైన వంటకం గోధుమ రవ్వ కేసరి తయారు చేసుకోబోతున్నాం. కేసరి అంటేనే మనందరి ఫేవరెట్ కదండి. ఈసారి గోధుమ రవ్వతో కాస్త హెల్తీగా, టేస్టీగా, కమ్మటి సువాసనతో ఈ కేసరిని తయారు చేసుకుందాం. సో దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. తర్వాత వేరొక ప్యాన్లో 3 కప్పుల నీళ్లు వేసుకుని మరిగించుకోవాలి. ఈ నీళ్లు మరిగిన తర్వాత వేయించిన గోధుమ రవ్వలో వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి 5 నుంచి 8 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 8 నిమిషాల తర్వాత ఇలా మనకి వాటర్ అంతా ఎగిరిపోయి రవ్వ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ గరిటెతో కలుపుకొని ఇందులోకి 1.5 కప్పు తురుముని బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం పౌడర్ని వేసుకున్నానండి. బెల్లం కరిగిన తర్వాత ఇది లూజ్గా అవుతుంది కదండి. ఇప్పుడు ఇది థిక్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. అలాగే చిటికెడు యాలకుల పొడి వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని కొద్దిగా కిస్మిస్, జీడిపప్పు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని కేసరిలో వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ కేసరి రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.